Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు ఈ క్రిస్మస్ దినాలలో మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చూసినట్లయితే అందులోనూ కూడా ఒకే ఒక మాట, ఆయనకి ఎన్నో పేర్లు పెట్టబడినవి. ఆ పేర్లలో ఒక పేరు ఏంటి అంటే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, అంటే అద్భుతమైన సలహాదారుడు, అద్భుతమైన సలహాలు ఇచ్చేవాడు. అంటే అసలు అద్భుతం అన్న పదానికి ఇంకా అక్షరార్థంగా ఇంకా ఏమన్నా చెప్పాలి, ఇంకా వివరించాలి అంటే అపారమైన, అపారమైన అంటే ఆయన చేసే కార్యాలన్నీ కూడా ఆశ్చర్యపరిచే విధంగా ఉంటాయి, అద్భుతమైన విధంగా ఉంటాయి. అంటే అవి వినడానికి చూడ్డానికి కూడా ఆహ్లాదకరంగా, మనోహరంగా, లేదంటే మనసుకు ఇష్టపడే విధంగా ఆయన ఆశ్చర్యమైన కార్యాలు చేసుకుంటూ వచ్చి ఉన్నారు. సో అందుచేత ఆయనకు పెట్టబడిన పేరు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త అన్న మాటను మనం వింటూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభు వారి గురించి వేల సంవత్సరాల క్రితమే పుట్టబోతూ ఉన్నాడని, ఆయన ఎలా పుట్టబోతూ ఉన్నాడో, లేదంటే కన్యక గర్భాన్ని ఆయన పుడుతూ ఉన్నాడని, ఆయన ఎటువంటి కార్యాలు చేస్తాడో, ఆయన చేయబోయే కార్యాలను బట్టి ఆయనకు పేరు పెట్టబడింది ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానమునకు అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడింది. ఆయన చేసే పనులకే ఆయనకు ఒక పేరు పెట్టడం అనేది జరిగింది. ఆయన ఏం చేశారు అని మనం చూస్తే అద్భుతమైన విధానములో స్వస్థతలు చేసి ఉన్నారు యేసుక్రీస్తు ప్రభువారు. ఆశ్చర్యంగా, అంటే మునుపెన్నడూ విని ఎరగని రీతిలో ఆయన అక్కడ ఆశ్చర్యమైన కార్యాలు చేశారు. కుష్ఠరోగులు ఉన్నారంటే ఇంకా వాళ్ళ లైఫ్ ఇంకా అలా ఉండిపోవలసిందే, ఆ జబ్బుతో వాళ్ళు చనిపోవలసిందే. కానీ అలాంటి వ్యక్తులను నోటి మాటతోనే వారికి స్వస్థత కలిగింది. వారి యొక్క విశ్వాసాన్ని బట్టి స్వస్థత కార్యాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి స్వస్థత విషయంలో ఆయన అద్భుతమైన శక్తిని ఆయన చూపించి ఉన్నాడు. కాబట్టి ఆయన పేరు ఆశ్చర్యకరుడు. ఆశ్చర్యమైన కార్యాలు అంటే మన ఊహకు అందని కార్యాలు ఆయన చేస్తూ వచ్చి ఉన్నాడు. అంతేకాదు, ఆయన బోధన కూడా అద్భుతమైన విధానములో ఆయన బోధించి ఉన్నాడు.
ఆయన యొక్క ప్రేమ, ఆయన చూపించిన కనికరం, ఇవన్నీ చూసామంటే చాలా అద్భుతమైనవి. అద్భుతమైన విధానంలో ఆయన బోధ చేసి ఉన్నాడు. ఆయన జీవితం పరిపూర్ణమైన జీవితాన్ని ఆయన జీవించి ఉన్నారు. పరిశుద్ధమైన జీవితాన్ని ఆయన జీవించి ఉన్నారు. అంతేకాదు, మృతులలో నుండి ఆయన పునరుద్ధానుడై ఉన్నాడు. అంతేకాదు, మానవ మనస్సుకు వ్యతిరేకమైన అనేకమైన అద్భుతమైన విషయాలను ఆయన బోధించి ఉన్నాడు. అంటే మానవ మనస్తత్వం మనకు ఒకలాగా ఉంటుంది, ఆయన వాటికన్నిటికీ వ్యతిరేకమైన విధానంలో, అంటే అసలు మనిషి ఏ విధంగా ఉండాలి, ఎలా ఉండాలి అని అనేకమైన విషయాలు ఆయన బోధించి ఉన్నారు. ఇంకా కొన్ని ఆయన బోధనలో చాలా ఆశ్చర్యకరమైన కార్యాలు ఎన్నో ఉన్నాయి. అంటే దుఃఖించువారు ధన్యులు, అయితే హింసింపబడుచున్న మీరు ధన్యులు, సంతోషించుండి, పరలోక రాజ్యములో మీ ఫలము అధికంగా ఉంటుంది. సో అనేకమైన నూతనమైన విధానములో ఆశ్చర్యకరమైన బోధన ఆయన చేసి ఉన్నారు. అంతేకాదు, ఇంకా గొప్ప గొప్ప విషయాలు ఏంటి అంటే, మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని ఎవరైతే ద్వేషిస్తూ ఉన్నారో వారికి మేలు చేయండి. అసలు ఇది లోకంలో లేని మాట, ఎవ్వరు ఆ కార్యాన్ని చేయలేరు. శత్రువుల్ని ప్రేమించలేం, అంతేకాదు ద్వేషించే వారికి మేలు చేయలేం. సో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క బోధన అంత అద్భుతమైన రీతిలో ఉంది. శత్రువులను ప్రేమించగలిగిన మనసు ఆయన ఆశ్చర్యకరుడు. అంతేకాదు, యేసు అద్భుతమైన రకంగా విస్మయం కలిగించే ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు ఆయన చేస్తూ వచ్చి ఉన్నాడు. కాబట్టి ఆయన పరిశుద్ధుడు, పరిపూర్ణుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తగా ఆయనకు పేరు పెట్టబడింది. ఈ రోజున మీ జీవితంలో ఒక ఆశ్చర్యమైన కార్యం ఏదైనా జరగాలి అంటే ఆయన యందు విశ్వసించవలసిన విధంగా మనం విశ్వసిస్తే ఆశ్చర్య కార్యాలు ఎప్పుడో కాదు, ఇప్పుడు మీ జీవితంలో నెరవేర్చబడతాయి. ఆయన సముద్రం పొంగుతూ ఉన్నప్పుడు నిమ్మలంగా ఉండమని చెప్పినప్పుడు ఆ సముద్రం పొంగుతున్న సముద్రం నిమ్మలమైపోయింది అక్కడ. సో అంటే సృష్టిని శాసించగలిగిన శక్తిమంతుడు, ఆశ్చర్యకరుడైన అలాంటి ఆశ్చర్యమైన కార్యాలు మీ జీవితంలో నెరవేర్చబడును గాక. ఆయన మీ జీవితమునకు యేసు ఆశ్చర్యకరుడుగా, ఆలోచనకర్తగా మీకు ఉండునుగాక. గొప్ప గొప్ప మన ఎటు తోచని పరిస్థితుల్లో గొప్ప ఆలోచనలు చెప్పి మనల్ని నడిపించే దేవుడు. ప్రార్థిద్దామా?
సకల ఆశీర్వాదములకు కారణభూతుడ మా యేసయ్య, నీకే స్తోత్రాలు తండ్రి, నీకు వందనాలు నాయనా. నీ కుమారుడైన యేసును గురించి మేము వింటున్న మాటలన్నిటిని బట్టి నీకే స్తోత్రాలు నాయన. మా జీవితాల్లో కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఆశ్చర్యకరుడిగా, ఆలోచనకర్తగా ఉండి మాకు సలహాలు తండ్రి, ఆ అద్భుతాలు మా జీవితాల్లో మేము చూడగలిగినట్లుగా ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిలోనూ అద్భుతాలు జరుగునుగాక, ఆశ్చర్యమైన కార్యాలు జరుగునుగాక, వారి జీవితాలకు ఆయన ఆలోచనకర్తగా ఉండునుగాక. Thank you daddy. మా ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు స్తుతి చెల్లిస్తూ యేసు నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. ఆ విధంగా ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని నామానికి మహిమను తీసుకుని రండి. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.